తెలకపల్లి మండల కేంద్రంలో 497 సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలు పట్టించుకుని అధికారులు. తెలకపల్లి మండల కేంద్రంలోని 497 సర్వే నెంబర్ భూదాన్ భూమి హక్కుదారులు తెలకపల్లికి చెందిన తుమ్మ చెన్నయ్య, తండ్రి తుమ్మ పెద్ద జంగయ్య 497 సర్వే నెంబర్లు 4 ఎకరాల 15 గుంటల భూమిని కొంతమంది స్థానికులు అధికారుల అండదండలతో అక్రమ పట్టా చేయించుకుని ఇతరులకు అమ్మేశారు. విషయం తెలుసుకుని మేము కోర్టును ఆశ్రయించాం. కోర్టులో ఉందని తెలిసి కూడా అధికారులు అండదండలతో అక్రమ కట్టడాలు కొనసాగించారు. మేము అడగడానికి వెళ్తే దళితులమని చిన్నచూపు చూసి మా మీదనే తప్పుడు కేసులు పెడుతున్నారని, ఇప్పటికైనా అధికారులు న్యాయం వైపు నిలబడి మాకు న్యాయం చేయాలని తుమ్మా చెన్నయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీని అడిగితే ఎలాంటి లేఅవుట్ పర్మిషన్లు, కరెంటు పర్మిషన్లు ఇవ్వలేదు అని తెలిపారు. సెక్రటరీ సంతకాలు లేకుండా సర్పంచ్ సంతకాలతో కరెంటు మీటర్లు తీసుకున్నారు. వెంటనే వీటిపైన విచారణ జరిపించి దళితుడైన నాకు అనగా తుమ్మా చెన్నయ్యకు తగిన న్యాయం చేయాలని కోరారు.
తెలకపల్లి మాది, పెద్ద జంగ మా నాన్న పేరు. ఈ 497 గల భూమి భూదాన్ భూమి. మా నాయనమ్మకి 72, 71లో మాకు గవర్నమెంట్ ఇందిరమ్మ పిల్లలు ఉన్నప్పుడు మాకు భూదాన్కి వెళ్ళి భూమి మాకు వచ్చిందండి. ఈ భూమి ఇరవెంటి వెంకటయ్య ఈ భూమి తీసుకొని మాకు అక్కడ గడుకోసారి ఊళ్ళో మొత్తం భూమి ఇచ్చిన ఆయనకు భూమి ఇచ్చినట్టుండు. అక్కడ 7 ఎకరాల 15 గుంటల భూమి వాస్తవం మాకు ఇచ్చింది. కానీ అది కుంటల భూమి ఇచ్చి ఆ కుంట నిండితే ఆ భూమి కూడా ఆ కుంటలో మునిగిపోతుంది. అది గౌటాన్ భూమి, అసలు ఏంటికి వనికి రాదు ఆ భూమి. అది మొత్తం శుద్ధ భూమి. అది ఆ భూమిలో కూడా బాయిగడ్డ ఎకరా బాయిగడ్డనే ఉందండి. కావాలంటే కోంటే రామని ఎంక్వైరీ చేసుకోమని ఆ భూమిని ఎంత ఉంది మాకు సాగు 4 ఎకరాల భూమి సాగు అవుతుంది ఆ భూమి. అది అమ్మినా కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 30 లక్షలు 20 లక్షలు మాకు రావు అంది కూడా. కానీ ఇలా 4 లక్షలు ఒక షెటర్ అమ్మితే మాత్రం కోటి రూపాయల దగ్గర 60-70 లక్షల దగ్గర ఒక్కొక్క షెటర్కు ఉంది. అలాంటి షెటర్లు 40 షెటర్లు ఇలా ఉన్నాయి. కానీ మాకు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈవో సార్ కూడా ఇక్కడ ఇలా పర్మిషన్ లేవని చెప్పిండు. లేవు ఏవి లేవు. ఆయన కూడా లెటర్ ఇచ్చినాం, ఆయన కూడా ఎంక్వైరీ చేస్తాడు, ఆయన కూడా ఎంక్వైరీ చేస్తా లేడు.
అంటే మీరు ఇది కడుతున్నప్పుడు వచ్చి ఆపలేదా?
ఆపినాం. అప్పుడు ఆపితే కూడా మా మీద అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి మా మీద కేసులు కూడా వేసారు. 2 ఏళ్ళు కేసు జైలు చుట్టూ తిరిగినాం మేము. అప్పుడు మారదామని చెప్పిన అప్పుడు మాట్లాడలే చేయలేదు.
ఇప్పుడు ఈ భూమి తీసుకొని ఆ భూమి ఇచ్చిండ్రు అంటారు కదా, మీరు మీ ఇష్టపూర్తిగా తీసుకోలేదా ఆ భూములు?
అది అద్దులు బదులు మా నాయన లేకుండా మా నాయన దేశం పోయినాడు. మా నాయన ఇప్పుడు బాగా చచ్చిపోయాడు. మా అక్కయ్య బతికే ఉన్నాడు. మా అక్కయ్య చెప్తాడండి. అది అదులు బదులు మాత్రమే ఆ డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. 74 ఆ భూమి పంట చేసుకోవాలా మాత్రం, కానీ భూమి పట్ట చేసుకోవడానికి మాత్రం లేదల్లా. ఏమున్నా అదులు బదులు ఆ భూమి చేసుకోవాలి, ఈ భూమి వీళ్ళు చేసుకోవాలి అంతవరకే ఉంది. దాన్ని వీళ్ళు ఏం చేసినంటే మార్పిడి చేసి భూమి పట్ట చేసుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
4 ఎకరాల 15 గుంటల భూమి
అంటే ఎవరి ప్రమేయం లేకుండానే ఇంత దూరం ఇది కట్టారు.
ఇంత దూరం కట్టేసి నైట్ నైట్ ఇది నేను ఒకసారి 5 ఏళ్ళ కింద నేను అదే సాదిక్ అని ఒక ఆయన యువ సార్ ఉన్నాడు, ఆయనకు నేను భూదాన్ ల్యాండ్ పేపర్లు ఇచ్చి ఇది ఇలా ఏం మాత్రం ఇలా ఈ కట్టడానికి ఇవ్వద్దని సార్కి లెటర్ ఇస్తే దానివల్ల కట్టకుండా సార్ ఆపిండు. కానీ వీళ్ళు దొంగతనం నైట్ నైటే మొత్తం షట్టర్లు కట్టి పడేసారు.
దీనికి కరెంటు పర్మిషన్ అవన్నీ
కరెంట్ పర్మిషన్ ఈఓకి ఇచ్చిన, డీఈకి ఇచ్చిన, అందరికి ఇచ్చిన, కానీ వాళ్ళు ఎవరు ఎంక్వైరీ చేస్తలేరు. అధికారులు ఉన్నారా లేరా లేదు, కానీ డబ్బు నుండికే న్యాయం జరుగుతుంది, డబ్బు లేని మాత్రం తొక్కేస్తారు. ఎక్కడ పోతే అక్కడ వాళ్ళని డబ్బు ఇచ్చి వాళ్ళని కొనేస్తారు వీళ్ళు, కొంటోళ్ళు వీళ్ళు. ఇంకోటి మేము దళితులం అని చెప్పి కూడా దగ్గర రానియకుండా మా మీద కేసులు పెట్టించి చాలా ఇబ్బంది పాలు చేస్తారు మమ్మల్ని. ఏమున్నా ఏం అధికారంతో పాటుతో చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ పాట అధికారం పాటు వచ్చిందని చెప్పి వీళ్ళని ఇంకేసుకొని కూడా మమ్మల్ని చాలా బెదిరింపులు కేసులు కూడా చేస్తారు. మాకు ఎస్ఐ కూడా మాకు సహకరించకుండా మా మీద కేసులు పెట్టడం, మీకు రావడం వల్ల పిలిపించడం, కేసు పెట్టడం కూడా చేస్తారు. కానీ మేము ఏ పదన గట్టిగా పై లెవెల్లో పోయి కొట్లాడాలని చెప్పి మేము ఇప్పటికైనా ఉన్న అధికారులు మాకు హెల్ప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.